పరిస్థితి అంతా దండగా ఉంటుంది.
ఎందుకు?
కే కేసీఆర్ ఉన్నప్పుడేమో మంచిగా ఉండే, రేవంత్ రెడ్డి వచ్చినాక అప్పుల అయినాం వ్యవసాయదారులం అంతా.
ఉమ్. ఉమ్. ఎందుకు రేవంత్ రెడ్డి వచ్చిన?
ఎందుకు రైతు భరోసా ఇస్తలేడు, రైతు బంధు ఇస్తలేడు, వ్యవసాయదారులకు మాఫీ రుణమాఫీ కాలేదు.
ఉమ్. ఉమ్. రుణమాఫీ కాదు, రుణమాఫీ కాలేదు. ఉమ్.
చేస్తా అని చెప్పిండు. డిసెంబర్ తొమ్మిది అనే, డిసెంబర్ తొమ్మిది డిసెంబర్ ఇరవై ఆరు అనే, జనవరి వచ్చి జనవరి రేపు ఇరవై ఆరు అయితే మాట తప్పినట్లున్నది కదా కాంగ్రెస్ ప్రభుత్వం.
ఉమ్. రుణమాఫీ మరి అందరికీ చేసినామని చెప్తారు, పదిహేడు వేల కోట్లు ఖర్చు పెట్టినామని చెప్తారు కదా.
వ్యవసాయదారులకు ఏ ఎవ్వరికైతే లేదు. కేసీఆర్ అయితే చేసిండో అప్పుడు ఇంతకుముందు వాళ్ళకే అయినాయి.
ఉమ్.
వేరే రేవంత్ రెడ్డి వచ్చినాక ఎవ్వరికి కాలేవు.
అంటే కేసీఆర్ చేసినాడు, మళ్ళీ ఈయన కూడా చేసిండా?
చేసిండు అని ఈయన రేవంత్ రెడ్డి వచ్చినాక మాత్రం కాలేదు.
ఉరికిపోయి తెచ్చుకోమన్నాడు కదా, రెండు లక్షలు తెచ్చుకున్నారా?
ఓ ఉరికిపోయి అప్పుడు తెచ్చుకునే పరిచయం అవుతున్నాం.
ఏది లేదు సార్.
ఉమ్.
అంతకుముందే ఉండే,
తెచ్చినే కదా ఉండయని
ఉమ్.
మళ్ళీ తెచ్చుకోమని చెప్పిండు, ఆయన నోటి నుంచి చెప్పిండు, ఆయన మాట తప్పుతున్నాడు.
మూడు రోజులు అయిపోతుంది.
సంవత్సరమా ఇదివరకు ఏం రుణమాఫీ లేదు, ఏం లేదు చూడు.
ఉమ్.
చేసినా చేసినా లక్ష వరకు చేసిన అన్నాడు, లక్షన్నర అని చెప్పిండు, ఆయన అంతకే ఉన్నది.
ఉమ్. ఉమ్. ఏమన్నా మరి కాంగ్రెస్ లీడర్లు మాట్లాడుతారా ఏమన్నా?
కాంగ్రెస్ ఏం మాట వాళ్ళకి మాట్లాడడానికి ఏం లేదు. ఆరు గ్యారెంటీలు అన్నాడు, మాట తప్పిండ్రు.
ఉమ్.
ఏ పథకం అమల్లో లేదు.
ఉమ్.
ఏం ఇంతకుముందు ఏదో చేస్తాము అనుకున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం, కానీ ఏం చేసేటట్లేదు, ఏం లేదు.
ఉమ్.
సంవత్సరమా ఇదివరకు ఒక ఆమె గ్యాస్ ఫ్రీ లే, ఏం లే, అది లే, కరెంట్ ఫ్రీ అన్న రెండు వందల యూనిట్లు, రెండు వందల యూనిట్లు కాడికి ఉంటుంది మన సంసారము.
ఎందుకు గ్యాస్ ఫ్రీ అయిపోతుందట, కరెంటు ఫ్రీ అట. ఉమ్. ఉమ్.
ప్రతి ఒక్కరు ఫ్యాను, ఫ్రిడ్జు, టీవీ అన్నీ ఉన్నాయి.
ఉమ్.
ఏడికెళ్ళి అవుతుంది కాదు.
ఉమ్.
ఏ ఒకటి నోటి మాటలు తప్ప చేసేది అయితే ఏం లేదు.
మరి ఏం చేస్తే రైతులకు బాగుంటుంది? మరి ఏం చేస్తే?
ఏం లేదు. రైతులకు రైతు భరోసా ఇవ్వాలి, ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇవ్వాలి, అన్నీ రైతులకు.
ఉమ్.
ఇంతకుముందు కేసీఆర్ ఉన్నప్పుడు కరెంట్ ఏడు వస్తున్నది పోతున్నది వస్తున్నది, పట్టించుకున్న నాతుడే లేదు, వస్తున్నది పోతున్నది.
ఇరవై నాలుగు గంటలు కరెంట్ వస్తుందట కదా. ఉమ్. ఉమ్.
కనీసం జర రైతులకు సౌకర్యం ఉండాలి కదా. ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వంలో మంచి సౌకర్యం ఉండే, రైతులు ఆయన చూసి ఎంతో సంతోషపడ్డారు.
ఉమ్.
ఇప్పుడు ఏడుపులో ముఖం వచ్చింది, ఏడుస్తున్నాం అంతే.
ఉమ్. నీకెంత వ్యవసాయం?
ఉన్నది సార్.
ఉమ్.
ఓ రెండు ఎకరాలు మూడు ఎకరాలకు ఉంటుంది.
ఉమ్.
ఏది ఇచ్చిన నిధులలో ఒక్కటి కూడా ఏది లేదు, ఏది ఒక్కటి కూడా లేదు.
ఉమ్. ఉమ్.
చెప్పిండు రెండు లక్షలు అన్నాడు, అదాన్ని అన్నాడు, ఇదాన్ని అంత మోసగిరి చేసిండు.
ఉమ్.
మేము అంత మోసం అయినాము. ఇప్పుడు పరిశాన్గా ఏడ్చుకుంటాం.
మరి మీరే ఓటు వేసారుగా నమ్మి, మొత్తం ఏడు వేల ఐదు వందలకు నమ్మిర్రు, దానికి రెండు లక్షలకు నమ్మిర్రు.
వేసినాం సారు, వేసినాము. ఇప్పుడు పరిశాన్ అయినాము. ఏడ్చేది ఒక్కటే పాపం అయింది. ఏడికెళ్ళి తెచ్చి పెట్టాలి, పేదోళ్ళం. ఇట్లే కష్టం చేయాలంటే ఒకనాడు కూలి పుడుతుంది, ఒకనాడు పుట్టది. ఒకనాడు ఆశపడి చేసినాం సారు.
కౌలు రైతులకు కూడా అన్నాగా.
ఏది లేదు సారు, ఒక కౌలు రైతుకు లేదు, ఏది లేదు సారు, ఏం లేదు.
ఉమ్.
బీదోళ్ళము కూలి చేసుకుంటే అవుతుంది. ఆ రెండు ఎకరాలలో ఏమి పిల్లలు ఏం బతుకుతారు, తల్లులు అన్ని ఖర్చులు ఉంటాయి, ఏ దాంట్లో ఏం లేదు సార్.
ఉమ్. మరి వ్యవసాయం పండుగలు ఎక్కువ ఉన్నాయంటుండు ముఖ్యమంత్రి సంవత్సరం నుంచి వెళ్ళి.
ఇక ఇక అదే సారు, ఏ ఏది ఇయ్యండి ఏడికెళ్ళి గిట్లే ఏది కష్టం చేసుకొని బతకవలసి వచ్చింది.
మొన్న రైతు పండుగలు చేసిరుగా.
ఇక ఉండయి కూడా ఏడన్నా గౌటాన్ని ఉండాయా గది ఉండదు అంటాను, ఇంకా జర గుద్దలు వేయటానికి ఏడ ఉంటుంది వ్యవసాయం.
ఉమ్.
ఉండళ్ళ తగ్గ దూసుకునికి తయారు చేసిండు సార్ ఆయన కాంగ్రెస్ చేసి వచ్చి.
ఉమ్. ఉమ్. మాట్లాడతారా నీకు?